Hello all, welcome to my channel. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఆశ్వేజ మాసంలో వచ్చే బహుళ తదియను అట్లతద్ది అని అంటారు. ఈ నెలలో 9వ తారీఖున అట్లతద్ది పండుగ వచ్చింది. దీన్నే చంద్రోమయ వ్రతం అని కూడా అంటారు. ఈ రోజున ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారందరికీ కూడా సౌభాగ్యము కలుగుతుంది అని ప్రతీతి. అట్లతద్ది ఆరట్లు ముద్దపప్పు మూడట్లు అంటూ ఆడబడుచులు బంధువులకు ఇరుగు పొరుగు వారికి ఈ రోజున వాయినాలు ఇవ్వడం పరిపాటి. అయితే 5 ఏళ్లు దాటిన బాలికల నుండి పండు ముత్తైదుల వరకు కూడా ఈ అట్లతద్ది పండుగను జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల వారు ఈ పండుగను విధిగా ఆచరిస్తారు. వివాహం కాని యువతులు మంచి భర్త రావాలని ఈ రోజున గౌరీదేవిని పూజిస్తారు. వివాహం అయిన వారు మంచి భర్త దొరికినందుకు అతడు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ రోజున గౌరీదేవిని ప్రార్థిస్తారు. వివాహం అయిన తర్వాత 10 ఏండ్ల పాటు ఈ వ్రతాన్ని ఆచరించి ఆ తర్వాత ఉద్యాపన చేస్తారు. అయితే ఈ వ్రతాన్ని మొట్టమొదటిసారిగా త్రిలోక సంచారి అయిన నారదుని ప్రోద్బలంతో శివుణ్ణి తన పతిగా పొందాలని పార్వతీదేవి తొలుత చేసింది ఈ వ్రతాన్ని. ఈ వ్రతాన్ని స్త్రీలు సౌభాగ్యం కోసం ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉదయాన్నే లేచి తలంటు స్నానము చేసి ఉపవాసం మొదలుపెట్టి రోజంతా అన్నం తినకుండా ఉంటారు. ఇంటిలో తూర్పు భాగంలో మండపాన్ని ఏర్పాటు చేసి అందులో గౌరీదేవిని ప్రతిష్ఠించి ధూపదీప నైవేద్యాలు పెట్టి ఆ తర్వాతన గౌరీ అష్టోత్తరము కానీ లలితా సహస్రనామంతో కానీ గౌరీదేవిని పూజించాలి. ఈరోజు సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. సాయంత్రం చంద్రదర్శనం అయిన తర్వాత తిరిగి మళ్ళీ గౌరీదేవికి పూజ చేసి 11 అట్లు నైవేద్యంగా పెట్టి 11 ముత్తైదులను ఇంటికి ఆహ్వానించి వారికి 11 అట్లను 11 పండ్లను వాయినాలుగా సమర్పించి ఆ తర్వాత atlataddi nomu కథ చెప్పుకొని అక్షింతలు శిరసుపై వేసుకోవాలి. ముత్తైదులకు నల్లపూసలు, నల్లకోళ్ళు, రవిక గుడ్డలు, దక్షిణ తాంబూలాలు ఇచ్చి భోజనాలు పెట్టి ఆ తర్వాత మాత్రమే ఎవరైతే వ్రతం చేసుకుంటున్నారో వారు భోజనము చేయాలి. ఈ రోజున విధిగా 11 రకాల పండ్లను తినాలి. అలానే 11 మార్లు తాంబూలం వేసుకోవాలి. 11 మార్లు ఉయ్యలు ఊగాలి. అందుకే ఈ పండుగను ఉయ్యల పండగ అని కూడా అంటారు. ఈ రోజున విధిగా చిన్నపిల్లల నుంచి పండు ముసలివారి వరకు కూడా గోరింటాకు పెట్టుకుంటారు. అందుకే దీనిని గోరింటాకు పండగ అని కూడా కొన్ని ఊర్లలో పిలుస్తూ ఉంటారు. అయితే ఈ పూజ చేయడానికి ఒక ఆంతర్యమైతే ఉన్నది. అదేమిటో తెలుసుకుందాము. ఈ పూజలో ముఖ్యంగా మనము చంద్రారాధనకు ప్రధానమైన రోజు. చంద్రకళల్లో కొలువైయున్న శక్తి అనుగ్రహం చేత స్త్రీకి సౌభాగ్యం పెరుగుతుంది. అలానే ఈ రోజున అమ్మవారికి అట్లను నైవేద్యంగా పెడతాము కదా. అట్ల అంటే కుజునికి ప్రీతి.
ఈ అట్లను మనము అమ్మవారికి సమర్పించడం వలన కుజుడు ప్రీతి చెంది కుజదోషం పరిహారమైపోయి సంసార సుఖంలో ఎలాంటి అడ్డంకులు రాకుండా చూసుకుంటారు. అలానే ఋతుచక్రం సరిగా ఉంచి ఋతు సమస్యలు రాకుండా కూడా కుజగ్రహము మనకి ఉపయోగపడుతుంది. ఈ రోజున ఎవరైతే అట్లను వాయినంగా ఇస్తారో వారికి గర్భదోషాలు తొలగిపోతాయి, గర్భస్రావం జరగకుండా ఉంటుంది, సుఖప్రసవం కూడా జరుగుతుంది. అందువలనే ఈ ఆచారాన్ని విధిగా ఆచరించాలి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ రోజున మనము అట్లను 11 అట్లను ముత్తైదులకు వాయినంగా ఇవ్వాలి. ఈ అట్లతద్ది పండుగను ఉత్తర భారతదేశంలో కర్వా చౌత్ అని కూడా జరుపుకుంటారు. మీలో ఎంతమందికి ఈ అట్లతద్ది పండుగ ఆనవాయితీ ఉందో కామెంట్ చేయండి. మీరైతే ఈ పండుగను ఎలా జరుపుకుంటారో కూడా నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching my videos. Thank you.